Siddenky Yadagiri ఆయన కవి, రచయిత, విమర్శకుడు. ఒకరోజు ఒక కథ చదివాను. రైల్వే స్టేషన్లో దిగి రోడ్డు మీదకి వచ్చాడట. కథలో పాత్ర బహుశా ఆయన అయి ఉంటాడు. ఒక చిన్న బిడ్డ, 5-6 ఏళ్ళ బిడ్డ, సారు సారు ఆకలైతుంది, సారు సారు ఆకలవుతుంది. వచ్చాడు వెంట. నీకు ఆకలవుతే అరటి పండ్లు ఇప్పిస్తాను అని అరటి పండ్లు ఇప్పించాడు. ఆ తర్వాత అరటి పండ్లని పక్కనే ఉన్న తన చెల్లెలికి హాఫ్ డజన్ అరటి పండ్లని ఆ పిల్లవాడు ఇచ్చాడు. అవును, మిమ్మల్ని ఇద్దరిని చదివిస్తాను, బడిలో చేర్పిస్తాను, హాస్టల్లో ఉంచుతాను, వస్తారా అని అంటే మేము చదువుకోలేం సారు అన్నారు. ఏమిటి అంటే మా అమ్మ నాన్న మమ్మల్ని బడికి పంపించలేరు. మీకు అవకాశం ఉంటే ఆన్లైన్లో ఆ కథ ఉన్నది, మీరు చదవండి. చివరికి కథ ముగింపు కడుపులో చేయి పెట్టి దేవినట్లుంటది. ఆ తల్లిదండ్రులు ఆ ఇద్దరు పిల్లల్ని బిచ్చగాళ్ళగా మార్చారు. నిజంగా వాళ్ళు తల్లిదండ్రులేనా కాదా మీరే తెలుసుకోండి. ఇప్పుడు కవిత మాత్రం చదువుతాడు.
కాశీమన్నను మేం పిలుస్తాం, ఇవాళ మమ్మల్ని పిలిచిండు. నా కవిత శీర్షిక మండువ. గోనెపల్లి పేరు చెప్తే ఆకుమాడే కల్లు ఏలు కొరుకుతుంది. పోద్దాళ్ళు, పరుపుదాళ్ళు, పొంగులొట్లు, వడగళ్ళు, ఆహా ముంజలు, తాటి పండ్లు యాదికొస్తే నోట్లో ఊరిళ్ళు ఊరుతుంటాయి. కుతియాల్ల పెద్దగుండు వాగోలే పొంగే కల్లు తాగాలే గాని, కుతియాల్ల పెద్దగుండు వాగోలే పొంగే కల్లు తాగాలే గాని నింగికి నేలకు నీవే చక్రవర్తివి. అది మయసభ కాదు, మమతల మండువ, అంటూ ముట్టు లేని సమానత్వ వేదిక. దూపార కడుపార తుడిచిపరిచే తాటివనాన్ని దర్శించు. మూడు కాళ్ళ ముసలితనం మేటేశం కట్టి రాగాలు తీసి రాళ్ళను కరిగిస్తుంది. దుబ్బనేలను మట్టి సింహాసనం చేసి ఆ గడియసేపైన నిన్ను రాజుని చేసి గజగజ వణికిపోయే సేవిక. వాగిస్క మెత్త వాగిస్క పరిచిన మెత్త, కానుగ చెట్ల నీడ ప్రకృతి ఎగజల్లే ఏసి, అక్కడి చెట్ల గాలి ఆత్మల్ని పట్టుకుంటాయి. చుక్కల్ని రాకే చెట్టెక్కి మొగి చెక్కిలి దూసి గొంతు దూప తడిపే నల్లటి గౌడన్న దేదీప్యంగా ఎలిగే అహం లేని ఆత్మ బాంధవుడు. నవ్వత్ ఇలాచిల పరం కలగలిసిన నీర సువాసనై మనసు నూరిస్తుంది. నీరా తాగే మనిషి ముందు అమృతం తాగిన దేవతలు ఎంత? నిసముందట మనసే కాదు లోకం తైతక్కలాడుతుంది. మురుగులందల మునిగిన ఎల్లమ్మ మాతమ్మను కొలిసే సిద్ధోగం మాదిగిండ్లకు జాతరై వెళ్తుంటది. శివసత్తుల సింధులు జమడిక బైండ్ల కొలుపుల్ల నెత్తురు దాగే గావు ఊరు ఊరంతా సర్వుగంప నమ్మకం జల్లుతుంది. పారదూసే చిత్రకన్ను ప్రసన్నత కోసం పండుక్కే కాదు మండువ నిత్య జనజాతర. చుట్టూ పదుళ్ళ పెట్టు అరుసుకునే మా ఊరి మండువ పాతగాసిన పట్టు మూటగట్టిన బతుకు. ఇయ్యాల బహుళ జాతి వైన్స్తో కొరి జీవనాలతో పచ్చిగా కొట్లాడుతున్న గాయాల వాగు, ఊరి కడుపులో కములుతున్న పేగు. Thank you.
వచన కవిత్వానికి కూడా ఇంత ఇంత ఫ్యాన్స్ ఉంటారు మరి. అంటే కవితలో ఆయన కవితలో మండువ తీసుకొచ్చాడు, మండువలో చల్లని కల్లు తీసుకొచ్చాడు. అందుకే.